భక్తివశార్చిత మకరంద
భక్తివశార్చిత మకరంద
గోవిందాశ్రిత సుఖకంద
గోవిందాశ్రిత సుఖకంద భక్తివశార్చిత మకరంద భక్తివశార్చిత మకరంద
నందనందనానత చంద
నందనందన నత చంద
సచిదానంద సుధీ బృంద
సచ్చిదానంద సుధీ బృంద
నందనందనానత చంద
నందనందన నత చంద సచ్చిదానంద సుధీ బృంద
సచ్చిదానంద సుధీ బృంద నాగశయన నారాయణ నిర్మల మానస
నాగశయన నారాయణ నిర్మల మానస
నత జన శరణ వెంకటరమణ శరణ వెంకటరమణ
వెంకటరమణ
నానా సంకట హరణ
నానా సంకట నాగశయన నారాయణ
నిర్మల మానస
సదన నిర్మల నారాయణ నిర్మల మానస సదన. ఆ స్వామిని లోపలికి వెళుతూ దర్శించేటప్పుడు నిశ్శబ్దంగా ఉండేటప్పుడు నిర్మల మానస సదన అద్భుతమైనటువంటి ఒక అనుభవం వస్తుంది. అందుకే ఆ అంతరాలయ సందర్భంలో గోవింద శబ్దం కానీ ఏది చేయకూడదు. స్వామిని నిశ్శబ్దంగా వెళ్ళి దర్శనం చేసుకోవాలి. ప్రధాన ద్వారంలో లోపల వెళ్ళేటప్పుడు నిర్మల మానస సదన, నిర్మలమైనటువంటి అద్భుతమైనటువంటి అనుభవం వస్తుంది. అక్కడ గట్టిగా అరుచుకోకూడదు, ఇక్కడ అరుచుకోవచ్చు ఎంతైనా, గుండెకి వినపడేటట్టు అరచచ్చు. అక్కడ మాత్రం నిర్మల మానస సదన, ఆ నిశ్శబ్దమే వైకుంఠం, ఆ వైకుంఠధాముడు. ఆ ఒక్క సెకండ్లో మన ఫోటోగ్రఫీ మన బుద్ధిలో వచ్చేస్తుంది లోపలికి. ఆ రిఫ్లెక్షను, మనం ఎక్కడ కూర్చున్నా ఆ నామాన్ని అనుకుంటే చాలు, ఆ నేత్రాలు, స్వామి యొక్క అరణేత్రాలు దర్శనం.
ఆ పూర్ణ రూపం కనపడుతుంది. అంటే ఆ రత్నాలు వేసుకున్నటువంటి అంతా కూడా స్వామి యొక్క గుణాలు. రాముడి యొక్క అవతారంలో అన్ని గుణాలు వాల్మీకి పొగుడుతాడు. అన్ని గుణాలు ఉండేటువంటి నారదుడు అడిగినప్పుడు చెప్తాడు. అటువంటి గుణాలు పొందినటువంటి స్వామి రామావతారమే వెంకటరమణుడు, కృష్ణావతారమే వెంకటరమణుడు, విఠల అవతారమే వెంకటరమణుడు. అటువంటి అవతార రూపమైనటువంటి వాడు ఆ స్వామి దగ్గర ఎప్పుడూ ఆంజనేయ స్వామినే కూర్చో ఉంటాడు. స్వామి దర్శించేటప్పుడు కూడా హనుమద్ రూపాన్ని మనం చూసుకోవచ్చు. హనుమంతుడే అక్కడ ఉంటాడు. అక్కడ ఒక్కొక్క స్తంభము, ఒక్కొక్క రాయి కూడా గోవిందా అంటూ ఉంటుంది. అటువంటి స్వామి దర్శనం ఈరోజు మనమంతా చేసుకున్నాం. స్వామి యొక్క ప్రసాదాన్ని కూడా స్వీకరించాం. స్వామికి స్వల్ప సమర్పణతోనే తృప్తి పొందేటువంటి మహత్తరమైన వరాన్ని ప్రసాదించేటువంటి స్వామి. అటువంటి స్వామిని ఈరోజు మనమంతా ఆ గోవిందుడు మనకు ఇక్కడ తీసుకొచ్చింది ఎవరంటే హనుమంతుడు. ఆ హనుమంతుణ్ణి ఒక్క పర్యం స్మరించుకుంటూ మంగళం పాడుతున్నాం.
ఆంజనేయ వరద గోవింద
ఆంజనేయ వరద గోవింద గో గట్టిగా.
గోవింద.
భక్తకల్పతరుం సౌమ్యం, భక్తకల్పతరుం సౌమ్యం లోకోత్తర గుణాకరం, లోకోత్తర గుణాకరం సువర్చలాపతిం వందే, సువర్చలాపతిం వందే మారుతిం వరదం సదా, మారుతిం వరదం సదా సదా. జై కపీశ జై జై కపీశ జై జై కపీశ హనుమంత.
జై కపీశ జై జై కపీశ జై జై కపీశ హనుమంత.
జై కపీశ జై జై కపీశ జై జై కపీశ హనుమంత.
జై కపీశ జై జై కపీశ జై జై కపీశ హనుమంత.
వాయుదేవ వానర వీర,
వాయుదేవా వానర వీర,
వాయుదేవ వానర వీర,
వాయుదేవా వానర వీర,
ఆంజనేయ అంజన తనయ,
ఆంజనేయ అంజన తనయ,
అంజన తనయ,
అంజన తనయ,
వానర వీర.
వానర వీర,
హరే జై కపీశ జై జై కపీశ జై జై కపీశ హనుమంత.
హనుమంత. జై కపీశ జై జై కపీశ జై జై కపీశ హనుమంత.
అద్భుత కాయ వానర వీర,
అద్భుత కాయ వానర వీర,
బ్రహ్మచారి చిరంజీవి,
బ్రహ్మచారి చిరంజీవి,
చిరంజీవి, అద్భుత కాయ వానర వీర,
అద్భుత కాయ వానర వీర,
బ్రహ్మచారి చిరంజీవి, బ్రహ్మచారి చిరంజీవి, వానర వీర చిరంజీవి,
బ్రహ్మచారి చిరంజీవి, వానర వీర చిరంజీవి.
చిరంజీవి. జై కపీశ జై జై కపీశ జై జై కపీశ హనుమంత.
జై కపీశ జై జై కపీశ జై జై కపీశ హనుమంత.
లంకా దహన జాంబవతార, లంకా దహన
లంకా దహన జాంబవతార,
లంకిణీ సంహార హనుమంత, లంకిణీ సంహార,
లంకిణీ సంహార హనుమంత.
లంకా దహన జాంబవతార,
లంకా దహన జాంబవతార,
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 లంకిణీ సంహార హనుమంత, లంకిణీ సంహార
లంకిణీ సంహార హనుమంత,
హనుమంత.
హనుమంత.
జయ జై కపీశ జై జై కపీశ జై కపీశ హనుమంత.
జై జై కపీశ జై జై కపీశ హనుమంత.
రామ బంట రామ దూత,
రామ బంట రామదూత,
రామ బంట రామ దూత, రామ బంట
రామ బంట రామదూత,
జ్ఞాన పండిత మహావీర,
జ్ఞాన పండిత మహావీర.
రామ బంట రామ దూత, రామ బంట
రామ బంట రామదూత,
రామ బంట రామ దూత,
Rama బంట రామదూత.
జ్ఞాన పండిత మహావీర, జ్ఞాన పండిత మహావీర, జ్ఞాన పండిత మహావీర.
జ్ఞాన పండిత మహావీర, జ్ఞాన పండిత మహావీర. జై
జై కపీశ జై జై కపీశ జై జై కపీశ హనుమంత.
కపీశ జై కపీశ జై జై కపీశ జై జై కపీశ హనుమంత.
సచ్చిదానంద ప్రాణదేవ
సచిదానంద ప్రాణదేవ
హనుమంత జై హనుమంత.
హనుమంత జై హనుమంత.